Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ మూవీ దువ్వాడ జగన్నాథం ఈ రోజు భారీ ఎత్తున రిలీజ్ అయి అద్భుతమైన ఓపెనింగ్స్ తో దూసుకుపోతుంది. కాగా తొలి రోజు మొత్తం మీద 75 to 85 మధ్యలో ఆక్యుపెన్సీని దక్కించుకున్న ఈ సినిమా తొలి రోజు మొత్తం మీద 20 కోట్ల వరకు షేర్ కలెక్ట్ చేసినట్లు అంచనా. కాగా ఇప్పుడు రెండవ రోజు బుకింగ్స్ కూడా అదిరిపోయే రేంజ్ లో జరుగుతున్నట్లు సమాచారం. చాలా ఏరియాలలో వీకెండ్ టికెట్స్ అన్ని దాదాపుగా బుక్ అవ్వగా సింగిల్ థియేటర్స్ లో బుకింగ్స్ ఇప్పటికీ జోరు మీదే ఉన్నాయి. కాగా రెండవ రోజు మొత్తం మీద బుకింగ్స్ ఇప్పటి వరకు 75% నే టచ్ చేసినట్లు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. రోజు మొదలైన తర్వాత ఈ బుకింగ్ స్టేటస్ మరింతగా పెరిగే అవకాశం ఉండటంతో రెండవ రోజు కూడా సినిమా స్ట్రాంగ్ కలెక్షన్లు సాధించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. Allu arjun కెరీర్ లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ తో దూసుకుపోతున్న ఈ సినిమా అద్భుతమైన టాక్ కూడా తెచ్చుకోవడంతో కలెక్షన్ల ప్రవాహం ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇక రెండవ రోజు సినిమా ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో తెలియాలి అంటే మరికొన్ని గంటలు ఆగాల్సిందే. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.